Chandrababu Naidu గారు, pawan kalyan గారు ఒకటే చెప్పారు, వెల్త్ క్రియేషన్ అంటే సంపద సృష్టించబడాలి, ప్రతి పేదవాడు కూడా ఆర్థికంగా బాగుపడాలి. దానికోసం ఈ 5 ఏళ్లు అహర్నిశలు కష్టపడండి అని మా ప్రతి ఒక్కరికి చెప్పడం జరిగింది. దానికి అనుగుణంగానే మీకు చేసిన వాగ్దానాల ప్రకారమే ఈ రోజు ఆయన తొలి సంతకం 5 ప్రత్యేక అంశాల మీద, చాలా ఇంపార్టెంట్ అంశాల మీద పెట్టడం జరిగింది. ముఖ్యంగా వృద్ధులందరికీ చెప్తున్నాం, మీ అందరికీ కూడా పెన్షన్ బంగారాజు గారు ఎక్స్ప్లెయిన్ చేశారు మీకు 7,000 రూపాయలు ఖచ్చితంగా ఇప్పుడు పెన్షన్దారులందరికీ కూడా జూలై 1వ తారీఖున మీ ఇంటికి తెచ్చి ఇవ్వడం జరుగుతుంది. దానిలో ఎటువంటి తేడా ఉండదు. దానికోసం కష్టపడి పనిచేస్తాం, చేసి మీ ఇంటికి వచ్చేటట్టు చేస్తాం. అలాగే ఈ 5 ఏళ్లలో చాలా మంది పెన్షన్దారులు తమ పెన్షన్ ని కోల్పోయారు. చాలా మందికి నేను వివిధ ప్రాంతాల్లో తిరుగుతున్నప్పుడు గడప గడపకి చాలా మంది వచ్చి చెప్పారు. ఒక అతనైతే చెప్పారు, అమ్మ నాకు 70 ఎకరాల పొలం ఉందంటే అది ఎక్కడుందో కూడా నాకు తెలీదు, నాకు పెన్షన్ తీస్తారమ్మా అని ఒక అతను చెప్పారు. నాకు కరెంట్ బిల్ ఎక్కువ వచ్చిందంటమ్మా, నేను నా పిల్లలు ఇద్దరం కలిసి ఒకే ఇంట్లో ఉంటున్నా, నా పెన్షన్ తీస్తారు, పిల్లలు నన్ను ఆదుకుంటారో చెప్పండి, వాళ్ళ జీవితం వాళ్ళు చూసుకుంటున్నారు, మరి నా దిక్కేదని ఇంకొకరు చెప్పారు. ఇలాగా చాలా గాథలు ఉన్నాయి. అలాగే వితంతువులు చాలా మంది చెప్పారు, ఈ కల్తీ మద్యం వల్ల మా భర్తల్ని కోల్పోయాం, కానీ మాకు ఈ రోజు కూడా పెన్షన్ పెట్టలేదని చాలా మంది చెప్పడం జరిగింది. బతుకు భారం అయిపోతున్నది, నిత్యావసర వస్తువులు పెరిగిపోతున్నాయని చాలా మంది వివిధ అంశాల మీద చెప్పడం జరిగింది. కాబట్టి ముందుగా ఎవరైతే పెన్షన్దారులు ఉన్నారో వాళ్ళకి పెన్షన్ అందిద్దాం. అలాగే ప్రతి ఊరిలో కూడా అర్హులైన అందరినీ చూసి ఏ పార్టీ వాళ్ళైనా ప్రజలకు ఆపాదించకుండా ఖచ్చితంగా నిబద్ధతతో ప్రజలందరినీ సమానంగా చూస్తూ పెన్షన్ అందించే దిశగా తీసుకెళ్దామని ఇక్కడున్న అధికారులందరికీ కూడా నేను విజ్ఞప్తి చేస్తున్నాను. ఎవరికైనా ఏదైనా సమస్య వచ్చి జరగకపోతే ఖచ్చితంగా మా దృష్టికి తీసుకురండి, మేము అది సాధ్యమయ్యేటట్టు చేస్తామని కూడా మీ అందరికీ మాటిస్తున్నాను. ఈ 5 ఏళ్ల పాలన ప్రజలు నచ్చేటట్టు చేయాలి, లా అండ్ ఆర్డర్ కరెక్ట్ గా ఉండాలి, అధికారులంతా సక్రమంగా పనిచేయాలి, ప్రజల కోసం పనిచేయాలి, ప్రజల అభివృద్ధి కోసం పనిచేయాలి, ప్రాంత అభివృద్ధి కోసం పనిచేయాలన్నది ప్రత్యేకంగా తీసుకొని మేము ముందుకు వస్తున్నాం. అలాగే ఇక్కడ చదువుకున్న యువత చాలా మంది ఉన్నారు, చాలా మంది 5 ఏళ్లుగా ఉద్యోగాల కోసం ఎదురు చూస్తున్నారు. కాబట్టి వాళ్ళందరికీ నేను చెప్తున్నది ఒక్కటే, ఆల్రెడీ కండక్ట్ చేసిన ఎగ్జామ్ తీసుకుంటే ఒకవేళ పరిగణలోకి దాని రిజల్ట్ తీసుకొని దానికి అనుగుణంగా వెళ్దాం. లేకపోతే ప్రభుత్వం ఏం డిసైడ్ చేసి మళ్ళీ ఎగ్జామ్ పెడితే దానిలో nellimarla నియోజకవర్గం నుంచి అధిక సంఖ్యలో మన యువత ఉత్తీర్ణులు అయ్యేటట్టు చేద్దామని నేను మీ అందరికీ మాటిస్తున్నాను. ఒకవేళ ఎగ్జామ్ అనౌన్స్ అవుతే ఖచ్చితంగా మీ అందరికీ మెటీరియల్స్ తెప్పించి అవి అందుబాటులో ఉండేటట్టు ప్రతి ఒక్కరికి చేస్తామని కూడా నేను మాటిస్తున్నాను. ఇంకా 16,357 ఉద్యోగాలంటే మాటలు కాదు, అందరూ టీచర్లు, మీ అందరూ గుర్తు పెట్టుకోండి. పిల్లలకి చదువు చెప్పే టీచర్లు లేక స్కూళ్లలో చాలా ఇబ్బందులు పడుతున్నారు. మీ పిల్లలకి మంచి విద్యా బుద్ధులు నేర్పడానికి ఆయన తొలి సంతకం టీచర్ల నియామకం మీద పెట్టడం నాకైతే చాలా ఆనందంగా ఉంది. ఎందుకంటే ప్రతి ఒక్కళ్ళు చదువుకోవాలి, చదువు ద్వారానే మనకి అభివృద్ధి జరుగుతుంది కాబట్టి మిగిలినవి తీసుకుంటే అన్నా క్యాంటీన్లు, అన్నా క్యాంటీన్ల వల్ల చాలా మంది పేదవాళ్ళు లబ్ధి పొందుతున్నారు కాబట్టి ఖచ్చితంగా వాటిని మళ్ళీ పునరుద్ధరిద్దాం. నెల్లిమర్లలో కూడా మన నెల్లిమర్ల మండలంలో ఒకటి కట్టి అది ఓపెన్ అవ్వకుండా ఉండిపోయిందని నా దృష్టికి తీసుకురావడం జరిగింది. దాన్ని కూడా ఓపెన్ చేద్దాం. వీలైతే 4 మండలాల్లో కూడా మన అన్నా క్యాంటీన్లు పెట్టుకోవడానికి కూడా ప్రయత్నిద్దాం. ఎందుకంటే మన దగ్గర చాలా మంది కార్మికులు ఉన్నారు, అలాగే రోజు కూలి చేసుకునే వాళ్ళు చాలా మంది ఎక్కువ మంది ఉన్నారు కాబట్టి మనం ఎంతవరకు వీలైతే అంతవరకు పేదవాళ్ళకి సాయంగా నిలబడదామని మీకు అందరికీ మాటిస్తున్నాను. ఇంకా ఆయన పెట్టిన 4వ సంతకం స్కిల్ సెన్సెస్ మీద పెట్టారు ఆయన. స్కిల్ సెన్సెస్ అనేవి చాలా ఇంపార్టెంట్. ఇందాక అమ్మాయి మాట్లాడుతున్నది చదువుకున్న వాళ్ళ కోసమే కాదు, ఇది చదువుకోని వాళ్ళ కోసం కూడా అని నేను మీ అందరికీ చెప్తున్నాను. ఎందుకంటే ఒక కమ్మరు ఉంటాడు, అలాగే బట్టలు నేసే వాళ్ళు ఉంటారు, చేనేత కార్మికులు, అలాగే వివిధ మంగలు ఉంటాడు, అలాగే చాకలు ఉంటాడు. ఇవన్నీ కూడా మనం సెన్సస్ తీసుకుని కులగణన చేయకుండా, అలాంటి మనకు అవసరం లేదు. కులాల గురించి ఎందుకు మనకి, స్కిల్ గురించి చేస్తే ఆ స్కిల్ ని నైపుణ్య దిశలో తీసుకెళ్లి ఎవరికి ఎలా అండగా నిలబడాలన్న ప్రత్యేక ఉద్దేశంతో ఇది చేయడం జరుగుతున్నది. కాబట్టి మీరందరూ కూడా దానిలో పాల్గొని మీరు దాని గణనలో మీరు పాల్గొంటే దాని ద్వారా మనం ఎంత ఫండ్ ఎవరికి అలొకేట్ చేయాలి, ఎలా మిమ్మల్ని అభివృద్ధి బాటలోకి తీసుకెళ్ళాలి, ఏ రంగాల్లో మనం వెల్త్ క్రియేషన్ చేయాలి అన్నది ఖచ్చితంగా చూసి ఆ దిశగా మనం పరిశ్రమల్ని కూడా తీసుకురావడం జరుగుతుంది. కాబట్టి మీరందరూ కూడా దీన్ని ప్రత్యేక పరిగణనలోకి తీసుకొని అందరూ కూడా డేటాను ఇస్తారని కోరుకుంటున్నాను.
మా వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe.